2026 జనవరి 3, 4, 5 తేదీల్లో గుంటూరులో ఆంధ్ర సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో జరిగే మూడవ ప్రపంచ తెలుగు మహాసభలను జయప్రదం చేయండి. రండి, తెలుగువాడి ఘనతను, తెలుగు భాష గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెబుదాం. మూడవ ప్రపంచ తెలుగు మహాసభలను నెంబర్ 1 ఓటీటీలో ఉచితంగా వీక్షించండి. నెంబర్ 1 ఓటీటీకి ఎటువంటి చందా చెల్లించకుండా నెంబర్ 1 ఓటీటీను ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని మా ప్రసారాలు ఉచితంగా వీక్షించవచ్చు. ప్రకటనల కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 7893935555.
గుంటూరులో జరుగుతున్న మూడవ ప్రపంచ తెలుగు మహాసభల్లో స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి అయితే కూచిపూడి నృత్యం టీం అయితే ఇప్పుడు మన ముందు ఉన్నారు. ఆల్రెడీ వాళ్ళ పర్ఫార్మెన్స్ అయితే కంప్లీట్ అయింది. ఒకసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. అంటే ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, అలాగే ఈ టీంకి సంబంధించిన గురువు గారు కూడా ఇప్పుడు మన ముందే ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. గురువు గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా. ఇప్పుడు తెలుగు ప్రశస్తి నృత్య రూపకం అయిపోయింది. 1 గంటకి మళ్ళీ ఆధ్యాత్మిక వేదిక మీద విప్రనారాయణ చరితం అనే యక్షగానం ఉంది, దానికి వెళ్ళబోతున్నాను అనమాట.
ఎలా అనిపిస్తుంది సార్ ఇంత పెద్ద స్టేజ్ మీద మీరు ఇలా పర్ఫార్మెన్స్ చేయడం అనేది?
చాలా అద్భుతంగా తెలుగుకి జరిగేటువంటి మహా పండుగలాగా ఈ మూడవ ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతుంది. విశేషం ఏంటంటే ఈ కమిటీలో నేను కూడా ఒక సభ్యుడిగా ఉన్నాను. గజల్ శ్రీనివాస్ గారు ఆయన పడినటువంటి శ్రమ, ఆయన చేసినటువంటి కృషి ప్రతి అడుగు పెట్టిన దగ్గర నుంచి మనకు కనిపిస్తుంది. నేను దాదాపుగా ఒక వారం 10 రోజుల క్రితం వచ్చి వేదిక ఏర్పాట్లన్నీ చూశాను. నేను నెంబర్ 1 OTT దానికి ప్రాథమికంగా తీసినటువంటి దాంట్లో కూడా నేను పాల్గొన్నాను. చాలా ఒక దాదాపుగా ఒక నెల 2 నెలల నుంచి ఆయన నిద్రపోకుండా ఈ కార్యక్రమాలన్నీ పర్యవేక్షించుకుంటూ ఉన్నారు. రాజుగారు, ఈ గజల్ శ్రీనివాస్ గారు ఇద్దరు చాలా ఆనందంగా, అద్భుతంగా ఒక ఆనందకరమైనటువంటి సంఘటనలో పాల్గొన్నట్టుగా ఉంది మాకు ఇక్కడ. చాలా దాదాపుగా ఒక ఇవాళ రేపు కూడా ఉంది.
మొత్తం మీ టీం ఎంతమంది సార్?
రేపు తెలుగు తల్లి అనేటువంటి నృత్య నాటకం చేస్తాం. మొత్తం దాదాపుగా ఒక 100 మంది పైన ఈ 2 రోజుల్లో మా శిష్య ప్రశిష్యులందరూ కూడా పాల్గొంటున్నారు.
సార్ ఇప్పుడు దీనికి మీరు ఈరోజు పర్ఫార్మెన్స్ చేశారు కదా, ఎన్ని రోజుల నుంచి దీనికి ప్రాక్టీస్ ఉంది? అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాటినా లేకపోతే ఏంటి అలా?
అంటే మేము Shri Sai Manjira Kuchipudi art academy, KRK memorial academy మా స్టూడెంట్ది, అలాగే కళాభారతి బాలు గారు, అలాగే ప్రొద్దుటూరు నుంచి వచ్చినటువంటి శ్రావణ్ కుమార్, అలాగే భరణి గారు, వీళ్ళందరూ కూడా మా స్టూడెంట్సే. వీళ్ళందరూ కలిసి చేస్తాం. మేము ప్రొఫెషనల్ ఆర్టిస్టులం కాబట్టి దాదాపుగా ఇది తెలుగు తల్లి దూరదర్శన్లో, హైదరాబాద్ రవీంద్ర భారతిలో చాలా చోట్ల చేశాము. అలాగే తెలుగు ప్రశస్తి మలేషియా, సింగపూరు, మలేషియా 150వ తెలుగు మహాసభల్లో కూడా మేము పార్టిసిపేట్ చేశాము. మలేషియా తెలుగు ప్రశస్తి బ్యాలే చేశారు, తెలుగు ప్రశస్తి విప్రనారాయణ, ఇవన్నీ కూడా మేము ప్రొఫెషనల్ ఆర్టిస్టులు కాబట్టి ఇక ఇవన్నీ మాకు సాధనలోనే ఉంటాయి.